కొన్నిసార్లు అతి పెద్ద నిజాలు చాలా చిన్నవాటిలో దాగి ఉంటాయి కదండి. కేవలం నాలుగు చిన్న పంక్తులు, కాని అందులో ఒక ప్రపంచమంత సత్యముంటుంది. ఈరోజు మనం అలాంటి ఒక సరళమైన తెలుగు పద్యంలో ఉన్న ఓ లోతైన సందేశాన్ని విడమర్చి చూద్దాం. మన దైవ భావననే ఇది మార్చేయగలదు. మరింకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం.
ఓకే, ఇవే ఆ నాలుగు పంక్తులు. మన మొత్తం విశ్లేషణకు ఇవే కేంద్రం. చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్నాయి కదా, కానీ ఒక్కో పదం ఒక తాళం చెవి లాంటిది. అది మన కోసం ఓ పెద్ద తాత్విక ప్రపంచాన్ని తెరుస్తుంది. ఈ పద్యం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం పదండి.
మనందరం ఆలోచిస్తూ ఉంటాం, దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో మార్గాలున్నాయి కదా. మరి అసలైన, అన్నింటికన్నా ఉత్తమమైన పూజ ఏది? మనం అస్సలు ఊహించని ఒక అద్భుతమైన సమాధానాన్ని ఈ పద్యమిస్తుంది. ఏంటో తెలుసుకుందామా?
సరే, ఈ పద్యం యొక్క ఆత్మను అర్థం చేసుకోవాలంటే దాన్ని పంక్తి పంక్తిగా విడదీసి చూడాలి. మొదటి అడుగు వేద్దాం. మొదటి పంక్తితోనే మొదలు పెడదాం.
వినండి ఈ మొదటి పంక్తిని: నరుడు మెచ్చేనేని నారాయణుడు మెచ్చు. అద్భుతంగదు? ఈ ఒక్క వాక్యం మానవుడికి దేవుడికి మధ్య ఒక గట్టి బంధాన్ని వేస్తోంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. నరుడు అంటే మనం సాధారణ మనుషులం. మరి నారాయణుడు అంటే ఆ సర్వేశ్వరుడు. గమనించండి, ఈ పంక్తి ఈ రెండింటినీ వేరువేరుగా చూడట్లేదు. ఒకరి సంతోషాన్ని మరొకరి సంతోషంతో ముడిపెడుతోంది.
అంటే దీని అర్థమేంటి? దేవుణ్ణి సంతోషపెట్టడానికి మనం ఎక్కడికో తీర్థయాత్రలకు వెళ్ళక్కర్లేదు. మన పక్కనున్న మనిషిని సంతోషపెడితే చాలు. ఇదొక శక్తివంతమైన ఆలోచన. మొత్తం పద్యానికి ఇదే పునాది.
ఓకే, మనుషుల్ని సంతోషపెడితే దేవుడు సంతోషిస్తాడు. బాగుంది. అయితే ఏ మనుషుల మీద మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి? ఈ ప్రశ్నకు రెండో పంక్తి చాలా సూటిగా జవాబిస్తుంది.
ఇదిగో రెండవ పంక్తి: దీనులందు దేవదేవుడుండు. ఇది మొదటి పంక్తిలోని మానవుడు అనే విశాలమైన భావనను తీసుకుని దాన్ని ఒక నిర్దిష్టమైన వర్గం మీదకు కేంద్రీకరిస్తుంది. మరి ఆ వర్గమెవరు?
దీనులు అంటే కేవలం డబ్బులేని పేదవాళ్లు అని కాదు. అవసరంలో ఉన్నవాళ్లు, నిస్సహాయులు, సమాజంలో అట్టడుగున ఉన్నవాళ్లు. అంటే దైవత్వం కోసం గుడలవైపు చూడటం ఆపి ఈ మనుషులవైపు మన దృష్టిని మళ్లించమని ఈ పద్యం చెబుతోంది.
ఇప్పుడు రెండో పంక్తి అర్థం మనకు స్పష్టమైపోయింది. భగవంతుడి అసలైన నివాసం బంగారు గోపురాలలో కాదు, పేదవారి గుడిసెల్లో ఉంది. ఇది ఆధ్యాత్మిక చింతనలో ఒక విప్లవం లాంటిది.
సరే, మొదటి రెండు పంక్తులు ఒక బలమైన పునాది వేశాయి. ఇప్పుడు మూడవ పంక్తి ఆ పునాది మీద ఒక అద్భుతమైన సౌధాన్ని నిర్మించబోతోంది. పద్యం యొక్క అసలైన హృదయం ఇక్కడే ఉంది.
ఇదిగో పద్యం యొక్క శిఖరాగ్రం. మానవార్చనంబే మాధవార్చనమురా. మొత్తం తత్వమంతా ఈ ఒక్క వాక్యంలోనే ఇమిడుంది. చూడండి, కవి మనల్ని ఒక తార్కిక ప్రయాణంలోకి ఎలా తీసుకెళ్తున్నారో. మొదట మనిషి సంతోషమే దేవుడు సంతోషమన్నారు. తరువాత దేవుడు పేదవాళ్లలోనే ఉన్నాడన్నారు. ఈ రెండు ఆలోచనల్ని కలిపితే మనం ఒకే ఒక్క ముగింపుకు రాగలం. అదే ఇది. మానవులకు చేసే సేవే మాధవుడికి చేసే సేవ. గమనించండి, మానవ సేవ, మాధవ సేవ అనేవి వేడువేడు పనులు కాదు. అవి ఒకే నాణేనికి రెండు వైపుల లాంటివి కూడా కాదు. అవి రెండూ ఒక్కటే, అక్షరాల ఒక్కటే. ఇంత గొప్ప సత్యాన్ని మనం తెలుసుకున్నాం. బావుంది. మరిప్పుడేం చేయాలి? ఈ జ్ఞానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? చివరి పంక్తి మనకు దారి చూపిస్తోంది. చివరిగా కవి మనతో నేరుగా మాట్లాడుతున్నారు. మనల్ని పిలుస్తున్నారు. లలిత సుగుణజాల తెలుగు బాల. ఇది ఒక పిలుపు, ఒక ఆశీర్వాదం కూడా. ఓ మంచి గుణాలు కలవాడా, ఓ తెలుగుబిడ్డా. కవి ఇక్కడ తెలుగువాళ్లనే పిలుస్తున్నప్పటికీ ఈ సందేశం ప్రతి ఒక్కరికీ వర్తిస్తుంది కదా. మంచి గుణాలతో, కరుణతో జీవించమని మనందరికీ ఇదొక ప్రేమతో కూడిన పిలుపు. కాబట్టి ఈ నాలుగు పంక్తుల నుండి మనం నేర్చుకోవలసిన మూడు ముఖ్యమైన విషయాలేంటంటే, ఒకటి, దైవత్వం కోసం ఎక్కడో బయట వెతకడం ఆపి మన చుట్టూ ఉన్న మనుషుల్లోనే దాన్ని చూడటం మొదలుపెట్టాలి. రెండు, పేదలకు చేసే సహాయం కేవలం దానం కాదు, అది అక్షరలా దేవుడికి చేసే ఆరాధన. ఇక మూడోది, మనం చేసే చిన్న చిన్న కరుణతో కూడిన పనులకు కూడా చాలా గొప్ప ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది.
ఈ అద్భుతమైన పద్యం మనకు ప్రపంచాన్ని చూసే ఒక కొత్త దృష్టినిచ్చింది. ఇప్పుడు ప్రశ్న మనకే. రేపటి నుండి మన రోజువారీ పనులలో, మనం కలిసే వ్యక్తులలో ఆ దైవత్వాన్ని మనం ఎలా గుర్తించగలం? దానికి ఎలా సేవ చెయ్యగలం? ఒక్కసారి ఆలోచించండి.